మెగా బ్రదర్ నాగబాబుకు ఎట్టకేలకు కూటమి ప్రభుత్వంలో మంత్రివర్గంలో బెర్త్ ఖరారైంది. ఏపీ deputy CM జనసేన అధినేత Pavan Kalyan సోదరుడు నాగబాబును ఏపీ మంత్రివర్గంలోకి తీసుకుంటున్నట్లు ముఖ్యమంత్రి Chandrababu Naidu అధికారికంగా ప్రకటన కూడా విడుదల చేశారు. రాజ్యసభ సభ్యుల పేర్లను కూడా సీఎం వెల్లడించారు. రాజ్యసభ సభ్యు రాజ్యసభకు ముగ్గురిని నామినేట్ చేశారు. సానా సతీష్ బాబును తెలుగుదేశం పార్టీ తరఫున, బీదా మస్తాన్ రావును, వీరిద్దరిని తెలుగుదేశం పార్టీ తరఫున, అలాగే బీజేపీ పార్టీ తరఫున బీసీ నాయకుడు ఆర్ కృష్ణయ్యను కృష్ణయ్య పేరును ఖరారు చేస్తూ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలోనే రాజ్యసభకు నాగబాబును పంటి పంపిస్తారని చాలా రోజులుగా ప్రచారం జరుగుతూనే ఉంది. ఎందుకంటే గత ఎలక్షన్లలో నాగబాబు బాగా కృషి చేశారు. అంటే ఈ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి చాలా అంటే జనసేన పార్టీ తరఫున ఆయన బాగా కృషి చేశారు. అంటే ఆయన కృషికి తగినట్లుగా రాజ్యసభకు పంపిస్తారనే ప్రచారం కూడా జరిగింది. ఒకానొక సందర్భంలో టీటీడీ చైర్మన్గా కూడా నాగబాబు పేరు చాలా చోట్ల వినిపించింది. చాలా మందిలోనూ కూడా ఇటు జనసేనలోను ఇటు కూటమి ప్రభుత్వంలోని కొంతమంది నాయకులు కూడా జనసేనకు అవకాశం దక్కుతుంది టీటీడీ చైర్మన్ పదవి అని కూడా వినిపించింది. నాగబాబును టీటీడీ చైర్మన్గా నియమిస్తారని. అయితే ఆ టీటీడీ చైర్మన్ పదవి టీవీ ఫైవ్ చైర్మన్ బిఆర్ నాయుడుకు కేటాయించడంతో ఇప్పుడు నాగబాబును ఎక్కడ అకామిడేట్ చేయాలనే ఉద్దేశంతో రాజ్యసభకు పంపిస్తారని కూడా చాలా రోజులుగా ఒక వాదన వినిపించింది. రాజ్యసభకు పంపించి రాజ్యసభ సీటును కేటాయించి అక్కడ కేంద్ర మంత్రివర్గంలో కూడా స్థానం దక్కుతుందేమో నాగబాబుకు అని అందరూ భావించారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో భాగంగా ముగ్గురిని అంటే బీజేపీకి ఒకరిని, అలాగే కూటమి ప్రభుత్వం తరఫున ఇద్దరిని, అంటే మూడు సీట్లను ఇప్పుడు రా ఖాళీ అవుతున్న రాజ్యసభ మూడు సీట్లను కూడా ఈ వీరికి ముగ్గురికి కేటాయించడంతో రా నాగబాబును ఎక్కడ అకామిడేట్ చేయాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు సీఎం Chandrababu Naidu నాగబాబును తన మంత్రివర్గంలోకి తీసుకుంటున్నట్లు కూడా అధికారికంగా ఆయన ప్రకటించేశారు. అయితే నాగబాబుకు ఏ పదవి దక్కుతుంది మంత్రివర్గంలో అనేది ఆసక్తిగా మారింది. ప్రస్తుతం ఏపీ అసెంబ్లీ నియమాలను అనుసరించి మొత్తం ఇరవై ఐదు మంది మంత్రి పదవులు ఉండాల్సి ఉంటే ఈ అసెంబ్లీలో ప్రస్తుతం మంత్రివర్గంలో ఇరవై నాలుగు మందే ఉన్నారు. మిగిలిన ఒక స్థానం జనసేనకు కేటాయించారు. ఈ నేపథ్యంలో జనసేన తరపున నాగబాబును మంత్రిగా ఖరారు చేస్తూ కూటమి ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ముగ్గురు మంత్రివర్గంలో ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి Pavan Kalyan తో పాటు కందుల దుర్గేష్, నాదెండ్ల మనోహర్లు మాత్రమే ఈ ముగ్గురే మంత్రివర్గంలో ఉన్నారు జనసేన తరపున. అయితే కూటమి పొత్తు ఒప్పందం ప్రకారం జనసేనకు నాలుగు మంత్రి పదవులు, బీజేపీకి ఒక మంత్రి పదవి కేటాయించాల్సి ఉంది. ఇందులో భాగంగా ఈ ఖాళీని నాగబాబుతో భర్తీ చేస్తే, అంటే ఈ పొత్తు ప్రకారంగా ఒప్పందం ప్రకారంగా జనసేనకు నాలుగు మంత్రి పదవులు దక్కినట్లు అవుతాయి. జనసేన తరపున ఇప్పుడు నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకోవాలని ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకోవడంతో ఇప్పుడు జనసేన వర్గాల్లో సంతోషం వ్యక్తమవుతుంది. అయితే ఇప్పుడు ఈ మంత్రివర్గంలో నాగబాబుకు ఏ పోర్ట్ఫోలియో కేటాయిస్తారని అందరిలోనూ ఆసక్తికరంగా మారింది. ఒకవైపు ఉప ముఖ్యమంత్రిగా తన తమ్ముడు Pavan Kalyan ప్రాతినిధ్యం వహిస్తూ ఉండడంతో మంత్రివర్గంలో ఇప్పుడు నాగబాబును కూడా మంత్రివర్గంలోకి తీసుకొని ఉండడంతో మా నాగబాబుకు ఏ శాఖ కేటాయిస్తారనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తి నెలకొని ఉంది.